CITU అఖిల భారత వర్కింగ్ కమిటీ సమావేశాలు మన హన్మకొండలో జరుగుతున్నాయి. ఇవాళ మన దేశం చాలా భయంకరమైనటువంటి ప్రమాదంలో పడింది. గత 10 ఏళ్లుగా కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కారు పరిపాలన ఏదైతే ఉందో రైతాంగాన్ని కానీ అసంఘటిత రంగ కార్మికుల్ని ప్రజల్ని పట్టించుకోవడం లేదు. నిరుద్యోగం పెద్ద ఎత్తున పెరిగింది. ఇవాళ ప్రభుత్వ శాఖల్లో, కేంద్ర ప్రభుత్వ శాఖల్లో సుమారు 30 లక్షల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. నిరుద్యోగ యువకులకు ఉపాధి కలగటం లేదు. అలాగనే నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరిగినాయి. అలాగనే దేశంలో అసమానతలు, అంటే దేశ సంపద అంతా కూడా ఒక 10-15 మంది పెట్టుబడిదారుల దగ్గరనే మొత్తం పోగుపడుతుంది. ఈ స్థితిలో మొత్తం ప్రజానీకం, కార్మిక వర్గం, రైతులు, వ్యవసాయ కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ ప్రజల్ని కాపాడాలంటే ప్రజల యొక్క సంక్షేమం కోసం ఈ బీజేపీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదు కనుక ఈ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని గద్దె దించండి, ప్రజానీకాన్ని కాపాడుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం అనే నినాదంతో కార్మిక సంఘాలు, రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున ఐక్యంగా పనిచేస్తున్నాయి. మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, జాతీయత దేశభక్తి ముసుగులో ఈ దేశ ప్రజల యొక్క ఐక్యతను దెబ్బతీస్తున్న బీజేపీ కార్పొరేట్ మతోన్మాద విధానాల్ని ఓడించడం ద్వారానే ఈ దేశానికి భవిష్యత్తు ఉంటుంది. ఆ దిశలో ప్రజలందరూ ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
పెరిగింది, నిరుద్యోగం పెరిగింది. ఏదైతే హామీలు ఇచ్చి అధికారులకు వచ్చారో ఉద్యోగాలు కల్పిస్తామని, రైతాంగానికి ఈరోజు గిట్టుబాటు ధర కల్పిస్తామని, లేకపోతే పేదలకి ధరలు నియంత్రిస్తానని చెప్పారో అవి ఈరోజు అమలులో లేకుండా పోయాయి. కార్మిక చట్టాలని రద్దు చేశారు. సమ్మె చేసే హక్కు లేదు, వేతనాలు అడిగే హక్కు లేదు, లేకపోతే సంక్షేమ పథకాలు లేవు. కార్మికుల మీద ఉక్కుపాదం మోపుతున్నటువంటి బీజేపీ విధానాలని ప్రతిఘటించడం కోసం కార్మికులు, రైతు సంఘాలు, సంయుక్త కిసాన్ మోర్చా, వ్యవసాయ కార్మిక సంఘాలతో ఈ నెల 16వ తారీఖున దేశవ్యాప్తంగా సమ్మె చేయాలని చెప్పి నిర్ణయమైంది. ఆ సమ్మెను జయప్రదం చేయడం, గ్రామీణ భారత్ బంద్ను జయప్రదం చేయడం కోసం నిర్దిష్టంగా ఈ యొక్క సమావేశాలు చర్చిస్తాం. ఈ నరేంద్ర మోడీ విధానాలు మార్చుకోకపోతే 2024 జరిగేటువంటి ఎన్నికల్లో కార్మిక వర్గం ఈ బీజేపీని ఓడించడం కోసం కసరత్తు చేస్తుంది. దానికోసం ఇది ఒక వేదిక కాబోతా ఉంది.